అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త. ఇక ఏపీలో మరో ఘోర రోడ్డు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగింది అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం గువ్వల చెరువు ఘాట్ రోడ్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఇక యూరియా లోడుతో వేగంగా వస్తున్న లారీ ముందు వెళ్తున్న కారును ఢీకొట్టింది. ఆ వేగానికి కారు పైకి లారీ ఎక్కడంతో కారులో ప్రయాణిస్తున్న వారిలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. కారులో ప్రయాణిస్తున్న వారంతా బెంగళూరు నుంచి బద్వేల్లోనే చింతపుత్తలపల్లె గ్రామానికి వెళ్తున్నట్లు తెలుస్తుంది. వీరంతా ఒకే కుటుంబానికి చెందినవారు కావడంతో తీవ్ర విషాదం నెలకొంది. ఇక ప్రమాదంలో మృతి చెందిన వారిని శ్రీకాంత్, శిరీష, హర్షిని, రిషిగా గుర్తించారు. మరొక ముగ్గురికి తీవ్ర గాయాలు కాగా వారిని కడప రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు. ఇక మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం మార్చురీకి తరలించారు. గాయపడిన వారికి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. కారుపై పడిన లారీని తొలగించేందుకు సుమారు 2 గంటలు పట్టినట్లు సమాచారం. ఇక ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఇక మృతుల స్వగ్రామంలో విషాద వాతావరణం నెలకొంది. ఇక మరోవైపు ఈ గువ్వల చెరువు ఘాట్ రోడ్డు ప్రమాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిందని స్థానికులు వాపోతున్నారు. దాదాపు 14 కిలోమీటర్ల పొడవున్న ఈ ఘాట్ రోడ్లో అత్యధిక మలుపులు ఉండటం వల్ల ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని అంటున్నారు. వేగాన్ని నియంత్రించలేకపోవటం, డ్రైవర్ల నిర్లక్ష్యం కారణంగా ఈ విషాద ఘటనలు జరుగుతున్నాయని చెబుతున్నారు స్థానికులు.